మనసు దేవుడిచ్చిన అసాధారణ అద్భుతం. మనసు అలసిపోయింది ఎందుకంటే మీరు దానికి విశ్రాంతి ఇవ్వలేదు. మనసు పగలు ఆలోచిస్తుంది, రాత్రుళ్ళు కలలుకంటుంది, నిద్రలో కూడా పని చేస్తూనే ఉంటుంది. 70-80 సంవత్సరాల జీవితం మొత్తం ఎప్పుడు పని పని పని. అందుకే మనసు మిట్టగా మధ్యస్థ నదిలా అనిపిస్తుంది. అది చెడ్డది కాదు, అది అలసిపోయింది కాబట్టి. మనసు సామర్థ్యం ఊహించలేనిది. చిన్న తలలో ప్రపంచంలోని అన్ని లైబ్రరీలు సర్దిపోతాయి. మనసు ఎంత క్లిష్టమైన శాస్త్రం, ఇంతవరకు దానికి సమానమైన కంప్యూటర్ చేయలేకపోయింది. అది నిశ్శబ్దంగా గమనించరాని విధంగా పనిచేస్తుంది. ఒకరోజు శాస్త్రజ్ఞులు మనసు లాంటి కంప్యూటర్ చేస్తే అది ఎంత పెద్దదిగా, ఎంత శబ్దం చేసేదిగా ఉంటుందో ఊహించండి. మనసు అంటే ఆశ్చర్యం. మనసు శరీరంతో పోల్చితే ఎక్కువ కాలం యవ్వనంగా ఉంటుంది. శరీరం వృద్ధాప్యానికి చేరుతుంది, కానీ మనసు ఇంకా తాజాగా పనిచేస్తూనే ఉంటుంది. కొందరికి వయసు పెరిగిన కొద్దీ మనసు మరింత శక్తివంతంగా మారుతుంది. అనుభవంతో అది పెరుగుతుంది. మనసే ఎందుకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంది? తూర్పు మతాలు చెబుతాయి, శరీరం మరణిస్తుంది కానీ మనసు ఇంకా చనిపోదు, అందుకే కొత్త శరీరంలోకి వెళ్ళి పుడుతుంది. మనసు ఇంకా పూర్తి కాలేదు, అందుకే తిరిగి వస్తుంది అని. NoMind సమాధి పొందిన వారికి శరీరం చనిపోతుంది, మనసు కూడా కరిగిపోతుంది. మిగిలేది కేవలం సాక్షి చైతన్యం మాత్రమే. అది సమస్త విశ్వంతో ఏకమైపోతుంది. అక్కడ ఇక జన్మ మరణం లేదన్నమాట. మనసు ఆపడానికి పోరాటం చేయకండి, మనసుపై హింస చేయకండి. బలవంతంగా ఆపాలని ప్రయత్నిస్తే మనసు మరింత ప్రతిఘటిస్తుంది. అంతర్గత యుద్ధం మొదలవుతుంది. ధ్యానం దూరం అవుతుంది. ధ్యానం మనసుపై ప్రేమతో ఉన్న అవగాహన.